ఇల్లు చీ అంది ఊరు పోంది ఆఖరికి ఆఖరికి ఒక అమ్మాయి కూడా చీపు ఉంది ఇంకెందుకు బయద జీవితం ఒరేయ్ మీరు నన్ను ఉదారుస్తున్నారా అక్కడ ఎక్కడో మండేట చేస్తున్నారా అది ఏడు బాగు అంత పడనిసో జరిగిన అవమానానికి గుండె చెరువైందని కదా చెరువు మధ్యలో సిటింగ్ కట్టాం మామూలు అవమానం కాదురా పొట్టిగుంట బొనసే ముక్కలైతుంది నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తుందా అవ్వలే అర్జెంట్ గా ఫేమస్ అవ్వాలే ఒరే బండోడా బ్రాండ్ మార్చొద్దంటే మర్చావు ఇప్పుడు చూడు బా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాను పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా ఫిక్స్ అయి మాట్లాడుతురా మనం పోయాక కూడా మనకంటూ గూగుల్లో నాలుగు పేజీలు ఉండాలంటే ఏదోటి చేయాలిరా టీవీల్లో పేపర్లో ఎవడదో న్యూస్ మనం చూట్టం కాదురా మనవే న్యూస్ అవ్వాలి ఏ బ్యాక్గ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావ్ కష్టపడి అవుతా ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం గాని పైకి రామురా అయితే ఇది వాడదాంరా ఈ ప్రపంచంలో వాడే కొద్ది పెరిగేది ఇది ఒక్కటే అమ్మో ఒక్కడి లేదు నిమ్మకాయలు దుక్కినట్టు రా నేను ఇంటికెళ్ళి పెరుగును రే ఫేమస్ అవడం అంటే ఫుల్ బాటిల్ కొట్టడం ఈజీ కాదురా ఎందుకు కాదురా చూసారా ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చీర ఎలా డిస్టర్బ్ చేసిందో ఆరు అడుగులు ఉన్నాను ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా డిస్టర్బ్ చేయలేనా బాబాయ్ స్నానం కూడా చేశాడా అయ్యి బాబాయ్ పూజే

సారా చాటకెల్లి తాగుదాము రారా ఏ మంచింగు లేకపోతే మాయరా మందు మస్తు గుంద గుద్దుదాము రారా ఏ ఏయ్ చూసావా బావattn నాకు లైఫ్ వచ్చింది మంచి శకనం రా బావా కూర్చా హేన అలాంద్ర బా ఇదగో బాగానే ఉంది అబ్బో నువ్వేంటి ట్రైలంద్ర ప్యాక్ ఆడుతుండే జంగ్లీ రమ్మి ఆడుతున్నావు అది మాస్క్ ఏమయితే ఇది మైండ్ గేమ్ మా మావా అవునే దబ్బుతో పనిలేదు కదా నువ్వేంట్రా పేపర్ లోనూ టీవీ లోనూ వస్తావ్ డైరెక్ట్ గా వచ్చావ్ మందులో సవాలక్షంంటం పొదనాని గుర్తుంటా ఏంటి రాత్రి తాగిన బ్రాండెే గుర్తుంటుందో వాగిందే గుర్తుంటుంది సరే ప్యాకిలై అబ్బో పన్నెండు అయిపోయింది టచ్ కావాలి మళ్ళీ రారా ఏయ్ చెన్నకుంటట్లాగా ఇంకా మొక్కేస్తున్నావ్ గెల్చేదరా 1 2 3 4 5005 జిందాబాద్ ఎంట్రీ ఆవడే ఎలక్షన్ వస్తున్నా కదా మినిస్టర్ గారే మన గ్రౌండ్ లో మీటింగ్ పెట్టడంట ఓహోేల్తే మందు బీర్ ని పొట్లెత్తారని ఆ శంకర ఓపించే అవుతుంది నాలుగు చెప్పు బిర్యానీ ఒక దేశం వెనకబడిందంటే దానికి రైతు కారణం ఒక దేశం ముందుకెళ్తుందంటే దానికి రైతు కారణం అసలు వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది ప్రపంచానికి కల్చర్ ని సాయం చేసే గుణాన్ని నేర్పిందే రైతు అలాంటి రైతుల ఆత్మహత్యల్ని ఆపడానికి మీ కన్నీళ్లు తుడవడానికి నేను వచ్చాను మన ముఖ్యమంత్రి అశోక్ గజపతి గారి నాయకత్వం కాల్తో కామన్ చెప్తుంటే కాల్తో వింటలేదురా అది ఓ సెలబ్రిటీ తొలి చెప్తుంటే ఎలా వింటారో చూడు ఇలా కాదు కదా రయేషు రాయటి తీరా చెప్తాను ఎందుకు అందుకోరా రాయి కాదురా గుండ్రై బా కూడా నువ్వు సూపర్ రా బావా ఇప్పుడు చూడు రెండు పట్టుకోండి రావాలి అండి రే శంకర్ రెండు గ్రూప్ ఫోటో ఏం లేదు సార్ చిన్న దెబ్బే డాక్టర్ చిన్న మెదడు పెద్ద మెదడు ప్లేస్మెంట్ లో ఓకే కదా అబ్సల్యూట్లీ నో ప్రాబ్లం మెమరీ లాస్ కోమా అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేవు కదా డోంట్ వరీ సార్ ఈ కోర్స్ కంప్లీట్ గా వాడండి చాలు ఎవడ్రా వాడు ప్రతిపక్షమా మిత్రపక్షమా ఏ పక్షం వాడు ఏ పక్షము కాదన్నా ఏ పార్టీ కార్యకర్తారా వాడు వాడు ఏ పార్టీ కార్యకర్త కాదన్నా నిన్న వాడి దగ్గర సుపారీ తీసుకున్నాడా సుపారీ కాదు మానిక్ చంద్ కాదు వాడేదో వాడేదో అదే వాడేదో వాడేదో చెప్పరా వాడు పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడన్నా పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడా పేపర్ లో పేరు రావడం కోసం మంత్రిని రాయితో కొడతాడా మదనరావు కర్ర వాడు బాడీ నా ఎన్ కౌంటర్ ఎకౌంట్లో వేసుకుంటా వేసేయండి సార్ బాడీ బాడీలో ఎక్కడ బుల్లెట్ దిగినా బతికే ఛాన్స్ ఉంటుంది ఇక్కడైతే అయితే కన్ఫర్మ్ కాల్చండి కాల్చండి నొక్కండి ఏ ఇంటిరా నీకు భయం లేటా దాంతో పెద్దగా పరిచయం లేదు హిమాచలం పంచి బాగుంది గట్టి కొట్టి చెప్పండి సార్ ఏంటో ఇది ఎందుకు కొట్టావు అధ్యక్ష సింగిల్ ఎజెండా పేపర్ లో పేరు రావడం కోసం ఫేమస్ అవడం కోసం పేపర్ లో పేరు రావడం కోసం ఒక మినిస్టర్ ని చంపేస్తావా చంపేయాలనుకుంటే రాయితీ ఎందుకు కొడతాను అదే సైజ్ బాంబే సింహాచలం రిలాక్స్ సార్ ఎవరో కాన్ఫిస్ గా కొట్టని కొడితే సెన్సేషన్ ఎందుకు అవుతుంది ఇలా మీరు మీడియా నా దాకా ఎందుకు వస్తారు ఒక మినిస్టర్ గా నేను తలుచుకుంటే ఏమి చేయలేరండి నా మీద ఏ కావాలన్నా అక్కడ జనాలు తేనెటేగల్లా లెగుస్తారు అంటే నువ్వు ఫేమస్ అవడం కోసం ఏమైనా చేస్తావా ఆ సీఏ అని ఏసేమంటే చేస్తావా

వాడిని నిన్న కొట్టాడు వాడితో పని ఏంటి లేదురా తెలివితో కొట్టాడు ఇంకోసారి ఆలోచించన్నా అన్ని సార్లు ఆలోచించడానికి అయింది నీలా మట్టి బుర్ర కాదు మంత్రి బుర్ర సార్ శాలరీ ఎంత ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కలుపుకొని టేక్ హోమ్ నెలకు లక్ష ఏయ్ పది ఏళ్ళ నుంచి పని చేస్తున్నా నాకే పాతికి ఇక్కడ సిగ్గు లేదురా దేనికి శాలరీ టాలెంట్ కి ఇస్తారు ఎక్స్పీరియన్స్ కాదు కొట్టుకుంటారనుకుంటే కలిసిపోయి వస్తున్నారేంట్రా ఓరు బావో ఒక రాయితో ఐశ్వర్యరాయ్ కంటూ ఫేమస్ అయిపోయినరా ఏ చూపించు ఆకాశ్ దెబ్బ మంత్రి అబ్బా సూపర్ హ్యా ఒరే పని చేయండి ఈ కటింగ్ అన్ని తీసుకుని పెద్ద పెద్ద పోస్ట్ లేసి ఊర్లో ప్రతి సెట్ లో అదిరిపోయే సైజులో లో పడిపోవాలరా ముఖ్యంగా మైండ్ బయట ఎక్కువ వాట్సాప్ ఫేస్బుక్ లో కూడా వన్ అవర్ లో వైరల్ చేస్తావరా సూపర్ హ్యా చేసేస్తా ఇప్పుడు అదే పని ఏంట్రా ఇది న్యూస్ అవ్వాలంటే కొంత న్యూస్ అవ్వాలన్నయ్యా ఎందుకురా ఇదంతా స్టోరీ ఇప్పుడేగా మొదలైంది ముందు ముందు చూడ ఎలా ఉంటదో తండ్రా రేపు ఏంటో అన్న ఈ మధ్య అన్ని గుడ్ న్యూస్లే ఇది సెంట్రల్ మినిస్టర్ సుబ్బారెడ్డి కొడుకుతో నీ కూతురు సంబంధం ఒక అయిందని మందుకు పిలిచి అంత డల్గా గా సంబంధం గురించి నాకు సంతోషంగానే ఉండదు సాంబు కానీ పాప కెనడా నుంచి వస్తోందనే కొంచెం భయంగా ఉండదు ఒక రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ మాట్లాడాల్సిన మాటనే ఇది నీకు తెలుసుగా సాంబు మా నియోజకవర్గంలో గన్ రెడ్డి కుటుంబంతో నాకున్న గొడవల గురించి ఈ టైమ్ లో వాడేమైనా అటాక్లు చేసి ఆ గొడవలు సుబ్బారెడ్డి గారికి తెలిసి సంబంధం ఏమైనా వెనక్కి పోతాదేమోనని కొంచెం సెక్యూరిటీ నీ చేతిలో పనే కదన్నా వంద మందిని పంపించు పాపాన్ని తీసుకురావడానికి పదేండ్ల తర్వాత బిడ్డ ఇంటికి వస్తా అంటే చూపించాల్సింది పవర్ కాదు ప్రేమ పైగా అట్లా చేస్తే నా కూతురు ఇండియా నేనే డొప్ప వేసుకున్నట్టు అవుతుంది అయితే పని చేద్దాం నీకు ఆకాశ గురించి చెప్పాను కదా పంపిద్దాం ఆ ఒక్కడే వచ్చి నాలుగు రోజుల్లో కూడా కాలేదు సిటీలో పాత బకాయల వసూలు చేసి పెట్టాడు ఎంతైనా ఒక్కడనే పంపడం రిస్క్ ఏమో ప్రాణాలు కాపాడడానికి కావాల్సింది క్రౌడ్ కాదన్నా కలేజా అది వాడిలో అన్లిమిటెడ్ పైగా కొత్త వాడైతే ఎవరికి ఏ అనుమానం రాదు సరేలే చెప్పరా పొద్దునే లెక్క కనబడలేదు ఎక్కడికి వెళ్ళిపోనవరా ఎయిర్పోర్ట్ కి వచ్చాను ఏంటి ఎయిర్పోర్ట్ కా కాదు నువ్వు అక్కడ ఫ్లైట్ ఎక్కాను నిన్నెలా వదిలేస్తానరా నేను వచ్చింది నీ కాబోయే చెల్లి నాకు రిసీవ్ చేసుకోవడానికి ఎవరు బాబా చెల్లె మన హోమ్ మినిస్టర్ కూతురు రాత్రితో పెట్టుకుంటే వచ్చే ప్రేమ కోసం పోతే చరిత్రలో మిగిలిపోతాం రా కర్రీ బావా యాప్స్ డౌన్లోడ్ చేసిన ఐఫోన్ సిక్స్ ప్లస్ లో ఉంది రాంటా ఆ రేంజ్ లో ఉందరో పల్లెటూరులో పువ్వు ఇస్తే పడిపోతుంది అనుకుంటారా పూ ఇచ్చి పువ్వు పడేసి పడేస్తావా అదే అలాగా ఫోన్ పెట్టారా మళ్ళీ చేస్తాను ఏ మిస్టర్ ఏంటిది చేతి ముందు మీరు కాల్ తీయండి ఐదు గ్రాముల గులాబీని యాభై కేజీలు గులాబీ తొక్కేస్తే ఏమైపోతుందో ఆలోచించండి ఎవరమ్మా నువ్వు ఇంప్రెస్ చేస్తున్నావా ఇంట్రొడ్యూస్ చేసుకుంటున్నా వెల్కమ్ టు ఇండియా ఆకాష్ నాన్నగారు చెప్పారు మీద ఒపీనియన్ లేదు పేరెంట్స్ చూసే మ్యాచ్ డౌట్ లేదు సాస్త్రి గారంటే ఇష్టం సల్మాన్ ఖాన్ అంటే పిచ్చి అమేజింగ్ టోటల్ ప్రొఫైల్ ఉంది చిన్నప్పటి నుంచే నాది మా నానపోలిగా భయపడకండి వాళ్ళు మీకు వెల్కమ్ చెప్తామని వచ్చారు వెళ్ళి థ్యాంక్స్ చెప్పేసి వస్తాను ఓకే ముక్కలు ముక్కలుగా నరికి నాగప్పకు పార్సల్ రా

ఫ్యామిలీని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి కానీ నన్ను చంపే కత్తి గాని గన్ను గాని ఇంకా తయారవలేదు